Waves media తెలుగుకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో యూరియా కొరతపై మరియు ఎరువుల బ్లాక్ మార్కెట్పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్నదాత పోరు కార్యక్రమం సెప్టెంబర్ 9వ తేదీన నరసరావుపేటలో జరుగునని, ఈ కార్యక్రమానికి సంబంధించి అన్నదాత పోరు కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ PAC number వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. ఈ సందర్భంగా బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ, రాష్ట్రంలో రైతులు యూరియా కోసం ఇక్కట్లు పడుతున్నారని, వారికి బాసటగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతు సమస్యలపై ఈ నెల 9వ తేదీన అన్నదాత పోరు నిరసన కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుందని తెలియజేశారు. రైతులకు కనీసం మద్దతు ధర కల్పించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని అన్నారు. మొదటి నుండి చంద్రబాబు వ్యవసాయం దండగా అని చెప్తున్నారు. యూరియా కొరతతో రైతులు రోడ్డు ఎక్కి పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో రైతులు యూరియా కోసం క్యూ లైన్లో చెప్పులు, పాస్ పుస్తకాలు క్యూలో ఉంచుతున్నారు. ఈ రాష్ట్రంలో రైతులకు ఒక్క బస్తా కూడా యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. టీడీపీ నేతల కమిషన్తో 700 పైగా యూరియా బస్తాను బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. రాష్ట్రంలో టీడీపీ నేతలు రేషన్ బియ్యం, ఇసుక మద్యాన్ని వ్యాపారంగా మార్చుకొని యూరియాని కూడా కమిషన్ కోసం రైతులకు వేధిస్తున్నారు. యూరియా కోసం రైతులు ఘర్షణలు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్బీకేల ద్వారా యూరియా అన్నదాతలకు అందించేవారని, కూటమి ప్రభుత్వం అందిస్తున్న యూరియా బస్తా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారని అన్నారు. ఈ రాష్ట్రంలో అన్నదాతలకు మేలు చేయని కూటమి ప్రభుత్వం ఎందుకు రైతు సమస్యల పట్టవా? గిట్టుబాటు ధరలు లేక మిర్చి, పత్తి, ఉల్లి రైతులు రాష్ట్రంలో అల్లాడుతున్నారు.